దేవి నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి.
నమస్తే, welcome to red T V. నేను వంశీ. ఈ రోజు మనతో పాటు ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు లతా చౌదరి గారు ఒకసారి మాట్లాడే ప్రయత్నిద్దాం. ఒకసారి నమస్కారం మేడం.
నమస్తే వంశీ.
ఇప్పుడు పెళ్ళి అనేది పెద్ద పెద్ద సమస్యలాగా మారిపోయింది. అంటే అబ్బాయిలకి కానీ అమ్మాయిలకి కానీ ఆ ఒక పెద్ద సమస్యలాగా ఏర్పడింది. తల్లిదండ్రులు కూడా ఎంత ఆస్తులు ఉన్నా కూడా, ఎంత మంచిగా ఉన్నా కూడా ఏది అవని పరిస్థితి. ఈ దేవి నవరాత్రుల్లో ఏం పూజ చేస్తే బెటర్ మేడం? తర్వాత ప్రత్యేక రోజు ఏమైనా ఉందా మేడం? ఈ దేవి నవరాత్రుల్లో ఏ దేవతను పూజించాలి?
ప్రత్యేకమైన రోజు అని అడిగావు కదా వంశీ, తప్పకుండా ప్రత్యేకమైన రోజు అంటే రేపే కాత్యాయని దేవి. ఈసారి ప్రతిసారి కూడా మనకి నవరాత్రులు వస్తాయి. ఈసారి పదకొండు అలంకారాలు వచ్చాయన్నమాట. పదకొండు రోజులు చేస్తున్నాం. రేపటి రోజు కాత్యాయని అమ్మవారిని ఎవరైతే పూజిస్తారో, వివాహం కాని వాళ్ళు, కుజదోషం ఉన్న వాళ్ళు అందరూ కూడా కాత్యాయని దేవిని పూజించాలి. శీఘ్రంగా వివాహాలు జరగాలన్నా కూడా ఈ కాత్యాయని అమ్మవారిని పూజించాలి. ఆ అమ్మవారికి చక్కగా ఎర్రని వస్త్రం సమర్పించటం గాని, అలాగే అమ్మవారికి నిమ్మకాయల దండ సమర్పించటం వల్ల, అలాగే రేపు నైవేద్యం చేసి అమ్మవారి దగ్గర పెట్టి కుంకుమ పూజ చేసుకొని పార్వతీదేవి అష్టోత్తరం చదువుకొని, అలాగే కాత్యాయని అమ్మవారికి ఎర్ర గాజులు, ఎర్ర చీర, ఆ జాకెట్ బట్ట, పసుపు కుంకాలు పెట్టి అమ్మవారి దగ్గర కూర్చొని ఎవరైతే కుంకుమ పూజ చేసుకుంటారో, అలాగే అమ్మవారికి సంబంధించిన ఒక స్తోత్రం కూడా ఉంటుందన్నమాట. ఇలా పెళ్లి కావలసిన అమ్మాయిలు గాని అబ్బాయిలు గాని రేపు కాత్యాయని దేవిని పూజిస్తే గనక వివాహాలు జరుగుతాయి. ఇప్పుడు చాలా మంది చెప్తూ ఉంటారు, ఆ ఏమని, మాకు అన్ని సంబంధాలు వస్తున్నాయి వెనక్కి వెళ్ళిపోతున్నాయి అని కూడా చెప్తారు. అలా సంబంధాలు వచ్చి కుదరకపోవటం ఇవన్నిటికీ కూడా ఇలా ఎందుకు ఆటంకాలు వస్తున్నాయో కూడా తెలియదు. కొంతమందికి కుజదోషం కూడా ఉంటుంది. ఆ కుజదోషం వల్ల కూడా చాలా మందికి వివాహాలు తొందరగా అవ్వవు, లేట్ లేట్ అయిపోతూ ఉంటాయి. ఒకవేళ కుదురుతుంది అనుకుంటారు, ఆటంకాలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇలా వివాహాలు కావాలనుకున్న ఆడపిల్లలు, వివాహాలు కావాలనుకుంటున్న అబ్బాయిలు కూడా రేపు కాత్యాయని దేవిని పూజిస్తే, అలాగే కాత్యాయని అమ్మవారికి దీపం దీపం ఆవు నేతితో దీపం పెట్టి ఎర్రని ఒత్తుతో దీపం వెలిగించుకోవాలి. చెప్పాను కదా ఇందాక, ఒక నైవేద్యం తయారు చేసి పెట్టుకోవాలి. అమ్మవారికి ఇష్టమైన పులిహోర గాని, ఆ బూరెలు గాని ఇవి నైవేద్యంగా పెట్టుకుంటే చాలా మంచిది, పార్వతీదేవి కాబట్టి. అలా అమ్మవారికి నైవేద్యం సమర్పించి రేపు పూజ చేసుకునే వాళ్ళకి ఈ వివాహాలు అనేవి కొంచెం తొందరగా కుదురుతాయి.
ఏమైనా టైమింగ్ ఉంటుందా మేడం?
ఆ ఉదయం పూట చేయొచ్చు, సాయంత్రం ప్రదోష కాలంలో కూడా చేయొచ్చు. ఆ ఇంట్లో అమ్మవారి దగ్గర చేసుకోవచ్చు, లేదా అమ్మవారి దేవాలయాలకు కూడా కుంకుమ పూజలు అవుతాయి. ఎక్కడైనా అమ్మవారిని పెట్టిన చోటు ఉంటాయి, దేవి అమ్మవా అమ్మవారిని నిలబెట్టిన చోట్లు ఉంటాయి కదా. ఇప్పుడు కొన్ని అపార్ట్మెంట్లలో పెడుతున్నారు, అలాగే దేవాలయాల్లో కూడా అమ్మవారిని నిలబెడుతున్నారు. అక్కడ కుంకుమ పూజలు జరుగుతూ ఉంటాయి. వెళ్ళి అక్కడ కుంకుమ పూజలో పాల్గొనటము, అక్కడ జరిగే హోమంలో పాల్గొనటం వల్ల కూడా ఈ సమస్య నుంచి బయటపడతారు. అలాగే అమ్మవారికి సంబంధించిన స్తోత్రం కూడా ఉంది. ఆ స్తోత్రాన్ని కూడా ఇప్పుడు చెప్తాను. కాత్యాయని మహామాయి మహాయోగదీశ్వరి నందగోపుసుతం దేవీపతిం మే కురుతే నమః అని చదువుకోవాలన్నమాట. ఈ స్తోత్రాన్ని ఒక ఇరవై ఒక్కసార్లు కానీ మీకు ఇంకా చేయగలిగితే నూట ఎనిమిది సార్లు చేసినా కూడా చాలా మంచిది. ఆ అలాగే రేపు కాత్యాయని అమ్మవారు పెళ్ళిళ్ళ కోసమే కాదు, మనకి ఏదైతే శత్రుబాధ ఉంటుందో, అలాగే నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. చాలా మందికి నెగిటివ్ గా ఆలోచించటము, నెగిటివ్ ఎనర్జీస్ ఎక్కువ ఉంటాయి. అంటే ఎందుకో తెలీదు, వాళ్ళు ఎప్పుడు కూడా చాలా సాడ్ గా బాధగా ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా రేపు పూజిస్తే అమ్మవారు శక్తిని ప్రసాదిస్తూ ఉంటుంది అనమాట. అందుకే రేపటి రోజు, రేపు మనకి ఈ రోజు అన్నపూర్ణేశ్వరి, రేపు నాలుగో రోజు అవుతుంది. నవరాత్రుల్లో నాలుగో రోజు వివాహాలు కాని వాళ్ళకి చేసుకోవాల్సిన రోజు కాత్యాయని అమ్మవారు.
జాగ్రత్తలు ఏమైనా ఉంటాయి మేడం ఈ పూజ చేసేటప్పుడు, మనం పూజించేటప్పుడు అమ్మవారిని?
నియమనిష్టలతో చేయాలి వంశీ. ఎందుకంటే అమ్మవారికి చాలా మనము శుచి శుభ్రత అవసరము. అలాగే మద్య మాంసాలు ఇలాంటివన్నీ ముట్టరాదు. మనం చేస్తున్నది ఒక దీక్షలా చేయాలన్నమాట. అలా మీరు ఒక సంకల్పంతో, వివాహం కావాలన్న సంకల్పంతో చేస్తున్నారు కాబట్టి ఈ విధంగా ఎవరైతే శుచి శుభ్రంగా అలాగే సాత్విక ఆహారం తీసుకోవటం మంచిది. ఎక్కువ శ్రద్ధ అమ్మవారి మీద ఉండాలి. అంటే ఏదో తినేస్తున్నాం కదా అంటే ఎక్కువ ఎక్కువ తిండి మీద కానీ, లేదా దుర్భాషలు ఆడటం కానీ ఇవన్నీ కూడా ఉండకూడదనమాట. ఎక్కువ మౌనంగా ఉంటూ చేసుకోవాల్సిన పూజ. అలాగే పార్వతీదేవి అన్నాను కాబట్టి పార్వతీదేవి శక్తి కూడా వెంటనే మనకి లభిస్తుంది పార్వతీదేవిని పూజించటం వల్ల.
ఓకే మేడం, ఒకవేళ పెళ్లి పెళ్ళైన వాళ్ళు కూడా ఎక్కువ పూజ చేయడానికి ట్రై చేస్తారు, కొంచెం వాళ్ళ బంధం బలంగా ఉండాలి, అయితే ఎక్కువ రోజులు కలిసి ఉండాలనే విధంగా చూస్తూ ఉంటారు. పిల్లలు పుట్టిన వాళ్ళు కూడా చేయొచ్చా మేడం ఇలాంటి?
ఆ చక్కగా చేయొచ్చు. devi navaratrulu సౌభాగ్యం కోసం చేస్తారు, ఆయుర ఆరోగ్యాల కోసం చేస్తారు, సంతానం కోసం చేస్తారు, అష్ట ఐశ్వర్యాల కోసం చేస్తారు, అలాగే శక్తి కోసం చేస్తారు, అనుకున్న పనులు విజయం సాధించడం కోసం చేస్తారు. భార్యాభర్తలు కూడా భార్యాభర్తల అన్యోన్యత కోసం కూడా ఈ కాత్యాయని దేవి పూజ చేసుకోవచ్చు. అలాగే దుర్గా సప్తశతిలోని కొన్ని శ్లోకాలు ఉంటాయి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఈ స్తోత్రాన్ని ఈ తొమ్మిది రోజులు వీలైనన్ని సార్లు చదువుకున్నా కూడా భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది, దేవి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట అందరికీ కూడా.
ఓకే.
అందుకే భార్యాభర్తలు, ఇప్పుడు భార్యాభర్తల్లో కూడా చాలా మందికి గొడవలు జరుగుతూ ఉంటాయి.
ఉమ్.
ఎప్పుడు చూసినా మా ఇంట్లో ఈ ప్రాబ్లము లేదా గొడవలు, నేను చెప్పింది ఆయన వినరు అంటారు, ఆయన చెప్పింది కూడా కొంతమంది భార్యలు కూడా వినరు.
ఆ. ఉమ్.
అలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. ఇలాంటివన్నీ ఈ గోలలు, అరుపులు, కేకలు తగ్గాలన్నా కూడా చాలా ప్రశాంతంగా దేవిని ఎవరైతే ఆరాధిస్తారో ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాల్లో కూడా లక్ష్మీ పూజ, అలాగే దుర్గా పూజ. ఎందుకంటే మొదటి మూడు రోజులు మహాకాళిని పూజిస్తాం, తర్వాత మూడు రోజులు మహాలక్ష్మి, తర్వాత చివరి రోజులు